అందరికీ నమస్తే అండి. కేవీ రావు గారు ఈ పేరు గత నెల నెల పదిహేను రోజుల నుంచి కూడా మీడియాలో బాగా హైలైట్ అవుతుంది. సో ఈయన విశ కాకినాడ యాంకరేజ్ పోర్ట్కి గతంలో ఓనర్ అనమాట. సో వైసీపీ అధికారంలో ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పోర్టు ఆయన బలవంతంగా అమ్ముకోవాల్సి వచ్చింది. ఈ పోర్టులో తన వాటాను విజయసాయిరెడ్డి గారికి చెందిన అరబిందో రియాలిటీ అనే సంస్థకు అమ్ముకున్నారు. దాదాపుగా పదిహేను వందల కోట్ల విలువైందాన్ని ఐదు వందల కోట్ల లోపే బేరం పెట్టేసి ఇచ్చేశారు. ఎందుకంటే వైసీపీ హయాంలో వాళ్ళు చేసిందే చట్టం కాబట్టి, వాళ్ళు అడిగిందే వేదం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో బెదిరింపులకు ఒత్తిళ్లకు తలొగ్గి ఇచ్చేశారు. అలా ఇవ్వకపోతే వాళ్ళ మీద తొమ్మిది వందల కోట్లకు పైగా ఫైన్ కూడా వేశారని, బెదిరించారని ఆ కేవీ రావు గారే ఇటీవల సిఐడికి ఫిర్యాదు చేశారు. సో ఆ విషయం బయటకు వచ్చి అదొక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోర్టుని ఏ విధంగా చేజెక్కించుకున్నారు, ఎన్ని కోట్లు చేతులు మారాయి, ఇన్ని డబ్బులు ఎలా సమీకరించారు, అసలు అరబిందో రియాలిటీ ఇంకా ఏమైనా అక్రమాలకు పాల్పడిందా, ఇవన్నీ కూడా ఈడీ అన్వేషణ మొదలుపెట్టింది, సిఐడి వేట మొదలుపెట్టింది. సో సిఐడి ఈడీ అధికారులు one by one one by one నోటీసులు ఇస్తూ కొంచెం డెప్త్గా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారిని విచారణకు పిలిపించారు, వైవి సుబ్బారెడ్డి గారు కుమారుడు విక్రాంత్ రెడ్డిని విచార విచారణకు పిలిపించారు. కొంచెం గట్టిగా డెప్త్గా వెళ్తున్నారు. సరిగ్గా ఈ దశలో అరబిందో వాళ్ళలో కొంత భయం మొదలైంది. వామ్మో ఈడీ అంటే ఇంత స్ట్రాంగ్గా పట్టుకుంది, మమ్మల్ని వదిలిపెట్టలేరు అని. సో అరబిందోలో ఆల్రెడీ కొన్ని అక్రమ లావాదేవీలు కొన్ని జరిగాయి. వన్ జీరో ఫోర్ కూడా, అంటే అరబిందో అంటే విజయసాయిరెడ్డి గారు వాళ్ళ బంధువులది అనమాట. కాబట్టి వాళ్ళలో కొన్ని వైసీపీ అధికారంలో ఉండగా అక్రమంగా లబ్ధి పొందిన ఆనవాళ్ళు కొన్ని ఉన్నాయి. చాలా వాటిల్లో వాళ్ళు లబ్ధి పొందారు. కాబట్టి ఈడీ దీన్ని మొదలుపెట్టినప్పుడు ఇంకా వేరే వ్యవహారాలు కూడా బయటపడతాయేమో, వాళ్ళ ఇతర అక్రమాలు ఏమైనా బయటపడతాయేమోననే భయంతో సర్లే ఇక్కడితో ఇదే వదిలించుకుందాంలే, మహా అయితే పోర్టు పోతే పోద్ది, ఈడీ మా జోలికి రాకపోతే చాలు అని చెప్పి పోర్టుని తిరిగి ఇచ్చేయడానికి, ఎవరి దగ్గర అయితే బలవంతంగా తీసుకున్నారో వాళ్ళకి తిరిగి ఇచ్చేయడానికి సముఖం సుముఖత వ్యక్తం చేశారు. అదే సందర్భంలో కేవీ రావు గారు కూడా తనకు కావాల్సింది పోర్టు, తన సిఐడికి కంప్లైంట్ చేశారు, సిఐడి ద్వారా వెళ్ళారు, సిఐడి రంగప్రవేశం చేసింది, ఈడీ రంగప్రవేశం చేసేసరికి వాళ్ళలో భయం పుట్టింది. ఆ భయాన్ని ఈయన క్యాష్ చేసుకున్నాడు. నా పోర్టు నాకు ఇచ్చేయండి అని చెప్పి ఈయన సేమ్ వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఈయన ఇచ్చేసి ఆ పోర్టు ఈయన తీసుకున్నాడు. మరి ఇక్కడ పిచ్చోళ్ళు అయింది ఎవరు? మైండ్ గేమ్ ఆడింది ఎవరు? లబ్ధి పొందింది ఎవరు? తప్పు తప్పు అవ్వదు కదా. ఇది మరో పేర్ని నాని గారి కేసులా మారిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు నేను నిన్నే చెప్పా, పేర్ని నాని గారేమో బియ్యం వాడుకున్నారు అధికారంలో ఉండగా, గోదాముల్లో దాచిన బియ్యం వాడుకున్నారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారి ఆయన బియ్యం అక్రమాలకు పాల్పడ్డారు, బియ్యం అమ్ముకున్నారు అక్రమంగా అని తెలిసేసరికి నేను కట్టేస్తాను డబ్బులు అని చెప్పి చెప్పారు. దొంగతనం చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి డబ్బులు పెట్టేస్తానంటే అవ్వదు కదా. సో ఇక్కడ పోర్టు విషయంలో కూడా అంతే. అప్పుడు అధికారంలో ఉండగా బెదిరించారు, భయపెట్టారు, చట్టాలను ఇష్టానుసారం వాడుకున్నారు, వ్యవస్థలను ఇష్టానుసారం వాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అదేమీ లేదు, మా కాంప్రమైజ్ అయిపోతాము అంటే కుదరదు కదా. సో దీనిలో సమ్ కొంతమంది పెద్దలు కూడా తలదూర్చినట్టే తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కేవీ రావు గారికి అరబిందోకి రాజీ చేసిన రాజీ వెనక కొంతమంది పెద్దలు ఉన్నారు.
ఎందుకంటే ఇదంతా వందల కోట్ల వ్యవహారం. మధ్యలో తలదూరిస్తే అట్లీస్ట్ ఎంతో కొంత లబ్ధి చేకూరుతుంది, లబ్ధి జరుగుద్ది, లబ్ధి ఉంటుంది. సో అధికార పార్టీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొంతమంది కీలకంగా ఉన్న వాళ్ళే ఒక ఇద్దరు చక్రం తిప్పి అక్కడ విజయసాయిరెడ్డి గారితోనూ ప్లస్ ఇక్కడ కేవీ రావు గారితోనూ మాట్లాడి ఇరు వర్గాల మధ్య రాజీ కుదిర్చి ఇలా పోర్టు మళ్ళీ తనకు వెనక్కి ఇప్పించారు అనేది సమాచారం. సో దీనివలన ఒకటి ప్రభుత్వ యంత్రాంగం వ్యవస్థల పనితీరు మీద కొత్త ప్రశ్నలు వస్తాయి. మరి వ్యవస్థలు ఇంకా ముందుకు వెళ్ళవా? కేవీ రావు గారి పోర్టు కేవీ రావు గారికి ఇప్పించడానికి కాదు కదా ఇక్కడ ఈడీ కానీ సిఐడి కానీ రంగంలోకి దిగింది. అక్కడ తప్పు జరిగింది, వ్యవస్థల దుర్వినియోగం జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది అనే కదా వ్యవస్థల రంగంలోకి దిగింది. సో ఇప్పుడు కేవీ రావు గారి పోర్టు కేవీ రావు గారికి వచ్చేస్తే ఆ తప్పు ఒప్పు అయిపోదు కదా. మరి వీళ్ళు ఇంకా లోపాయికారిగా లోతుగా దర్యాప్తు చేస్తారా చేయరా? ఒకవేళ దర్యాప్తు చేస్తే ఓకే, చట్టం మీద వ్యవస్థల మీద నమ్మకం ఉంటుంది. లేదు దర్యాప్తు చేయకపోతే వీళ్ళందరూ కూడా కేవీ రావు గారి కోసమే పనిచేసినట్టు, ఈ వ్యవస్థలన్నీ కూడా ఆయన ఆయన పోగొట్టుకున్నది ఆయనకి ఇప్పించడానికే పనిచేసినట్టు. ఆయన పోగొట్టుకున్నది ఆయనకి ఇప్పిస్తూనే అక్కడ న్యాయం జరగాలి, చట్ట ప్రకారం తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. అలా జరిగితేనే వ్యవస్థల మీద అందరికీ అందరికీ నమ్మకం ఉంటుంది. సో ఇక్కడ కేవీ రావు అనే వ్యక్తి సేఫ్ గేమ్ ఆడాడు, మైండ్ గేమ్ ఆడాడు. ఆయన ఆయన మైండ్ గేమ్కి వ్యవస్థల్ని, ప్రభుత్వాన్ని, అధికారాన్ని వాడుకున్నాడు. మరి వీళ్ళు అలా ఏ ఒక వ్యక్తికో ఉపయోగపడతారా? వ్యవస్థలు కానీ వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ అధికారులు కానీ ఏదో ఒక వ్యక్తికి ఉపయోగపడతారా, లేదా న్యాయానికి కట్టుబడి పనిచేస్తారా, చట్టానికి కట్టుబడి పనిచేస్తారా అనేది తేల్చుకోవాలి. ఇది చాలా కీలకం అన్నమాట. ఎందుకంటే ఇంకా వ్యవస్థలను ఎవరు నమ్మరు. Thank you.